హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. ఎవరైనా ఫస్ట్ టైం వ్లాగ్ చూస్తుంటే మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వ్లాగ్లో అయితే మాత్రం ఫ్యామిలీ మొత్తం అందరం కలిసి ఎలా పనులు చేసుకున్నాం, ఇంటి పనులు ఎంత ఫాస్ట్గా అయిపోయాయి అనేది అయితే మీతో నేను షేర్ చేసుకుంటాను. ఇంకా యాజ్ యూజువల్గా మార్నింగ్ లేవగానే ఇంకా ఫ్రెష్ అండ్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే చెత్త అయితే వస్తుందన్నమాట. చెత్త బండి అయితే వస్తుంది. సో చెత్త బండి దగ్గర నదీం అయితే చెత్త పడేయడానికి వెళ్ళాడనమాట. ఇక్కడైతే డైలీ వస్తుంది చెత్త బండి. ఇంకా మంత్కి వచ్చేసి ఎయిటీ ఫైవ్ రూపీస్ అలా తీసుకుంటారనమాట. లైక్ ఎవరింట్లో చెత్త వాళ్ళే తీసుకొని వెళ్ళి వేసేయాలి. ఇంకా ఇక్కడ సెక్యూరిటీ అయితే ఉంది కానీ బట్ ఏంటంటే వాళ్ళు వచ్చి అయితే చెత్త అనేది తీసుకెళ్లరు, మనమే వెళ్ళి తీసుకెళ్ళాలన్నమా వేసి వేసి రావాలి. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే పూణేలో తడి చెత్త పొడి చెత్త అనేది సపరేట్ సపరేట్గా వేయాలన్నమాట. తడి చెత్త సపరేటు, ఇంకా పొడి చెత్త సపరేటు. తడి చెత్త అంటే మన కిచెన్లో ఏదైనా ఉంటుంది కదా, లైక్ ఆనియన్ తొక్కు కానీ ఇంకా ఇట్లా టమాటో అట్లా అవన్నీ ఉంటాయి కదా. సో కిచెన్లో ఎంతైతే మనకి చెత్త వస్తుందో తడి చెత్త అదంతా సపరేట్గా, ఇంకా మనం ఇల్లు ఊడ్చుకుంటున్నప్పుడు చెత్త వస్తుంది కదా పొడి చెత్త, అదనేది సపరేట్గా వేయాలి. రెండు కలిపి తీసుకెళ్తే మాత్రం వాళ్ళు అసలు తీసుకోరు, మన చెత్త అనేది తీసుకోరు అనమాట, వెనక్కి తీసుకెళ్ళమంటారు. సో మనమే ఫస్ట్ సపరేట్ సపరేట్గా రెండు అలా రెండు బకెట్లు కానీ అట్లా డస్ట్బిన్స్ కానీ పెట్టేసుకొని సో అందులో అయితే మనం సపరేట్ చేసేసుకొని వేయాలి. అండ్ వాళ్ళు లైక్ గ్లాస్వి ఇలా ఉంటాయి కదా, అలా విరిగిపోయినవి అవి కూడా మనం సపరేట్గా క్లాత్లో అట్లా చుట్టేసి వేయాలన్నమాట. సో ఇక్కడ రూల్ అనేది అలానే ఉంది. సో అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇట్లా సపరేట్ సపరేట్గా పెట్టుకుంటాం అనమాట. అయితే ఫస్ట్ నది ఇంకా లేచిన తర్వాత తన పని అయితే వెళ్ళి ఇట్లా చెత్త పడేసి ఇంకా పాలు అవి తీసుకురావడం అనమాట. ఇంకా అంతలోపు నేనైతే ఇక్కడ క్లో బట్టలు అనేవి మనం ప్యాకింగ్ అండ్ మూవింగ్ చేసి తెచ్చిన తర్వాత అవసరం ఉన్నంత వరకు నేనైతే వాడుకునేదాన్ని. ఇంకా మిగతావన్నీ ఇట్లనే బాక్సెస్లో ఉండేవన్నమాట. సో ఇంకా టైం అయితే ఎప్పుడు కుదరలేదు, ఇంకా ఇప్పుడైతే చేసేసుకుందాం కదా అన్నట్టు ఫస్ట్ అయితే ఆ బాక్సెస్లో ఉన్నటువన్నీ తీసేసి ఇట్లా బెడ్ మీద వేసేసుకొని ఇంకా బీరువా అన్నది క్లీన్ చేసేసి అందులో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడైతే సపరేట్గా బట్టలు పెట్టుకోవడానికి అల్మారాలు కానీ లేవంటే ర్యాక్స్ కానీ ఏమీ లేవు. అందుకని చెప్పేసి ఎప్పుడైనా వేసుకునే బట్టలు మాత్రం అలానే బ్యాగ్లో ప్యాక్ చేసేసుకున్నాను. లగేజ్ బ్యాగ్ ఉంటుంది కదా, సో లగేజ్ బ్యాగ్లో అయితే ప్యాక్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా రెగ్యులర్గా వాడుకునేవి నది మా ఆఫీస్కి వెళ్ళే బట్టలు, ఇంకా నేను రెగ్యులర్గా ఇంట్లో వేసుకునే బట్టలు అయితే ఈ కబ్బోర్డ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. దాని తర్వాత మమ్మీ అయితే టీ పెట్టేసింది ఇంకా మార్నింగ్. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా నేను స్నానం అది చేసేసి వచ్చేసాను అనమాట. ఇంకా మమ్మీ అయితే బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే మధ్యలోనే నదీం అయితే పాలు తీసుకొని, ఇక్కడ చెత్త చెప్పాను కదా, అందుకని ఇట్లా కవర్స్లలో అయితే పెట్టేసుకుంటాను అనమాట. కవర్స్ అన్నీ నేను ఇట్లా కిచెన్ సింక్ ఉంటుంది కదా, సింక్ కింద ఒక పెద్ద కవర్లో వేసి పెట్టేసుకుంటాను. సో అది ఇంకా దాని తర్వాత నదీం అయితే పాలు తీసుకొని వచ్చాడు. ఇవైతే డైరీ ఫామ్లోంచి అయితే తీసుకొని వస్తాడు అనమాట. లీటర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ రూపీస్. ఇంకా ఇవి ఎనుంపాలే అనమాట. ఎనుంపాలు అయితే తీసుకొని వస్తాడు. ఇక్కడ చాలామంది ఆవు పాలు తాగుతారు, ఇంకా కానీ మాకైతే ఆ ఎనుంపాలే అలవాటు కాబట్టి ఇంకా సో ఎనుంపాలు అయితే లీటర్ వచ్చేసి సిక్స్టీ సిక్స్ రూపీస్. అవే ప్యాకెట్ పాలు అయితే అంటే సీల్డ్ ప్యాక్ ఉంటాయి కదా, అంటే ఏవైనా బ్రాండ్వి కానీ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా, సో అవైతే ఇది ఇక్కడ చితలే అని ఒక ప్రోడక్ట్ ఉంటుంది, దాంట్లో మలాయి కూడా చాలా బాగా వస్తుంది, అంటే మీగడ కూడా చాలా ఎక్కువ వస్తుంది అనమాట. దాని కాస్ట్ వచ్చేసి సెవెంటీ సెవెంటీ టూ రూపీస్. ఇంతకుముందు మేము ఉన్నప్పుడు ఇక్కడే తెచ్చుకునేవాళ్ళం అనమాట, ఈ డైరీ ఫామ్లోనే. సో దీని మీద మీగడ కూడా చాలా బాగా వస్తుంది అండ్ కాస్ట్ కూడా సిక్స్టీ సిక్స్ రూపీస్ అనమాట. డైరెక్ట్ అంటే వాళ్ళకి ఎనుముల ఆవులు అట్లాంటివి ఉంటాయి కదా, సో వాళ్ళు డైరీ ఫామ్ పెట్టుకున్నారు. ఇంక ఇట్లా ఇట్లా ప్యాకెట్లో అయితే ప్యాక్ చేసి ఇస్తారనమాట. ఇంకా ఇక్కడ పక్కనైతే టీ పెట్టేశాను అనమాట, టీ తాగుతాం అన్నట్టు. ఇంకా దాని తర్వాత ఇక్కడ పాలు కూడా లో ఫ్లేమ్ మీద పెట్టేసి, అంటే మనం ఏదైతే పాలు గిన్నెల్లో కాసుకుంటామో ఆ గిన్నెలో కొన్ని వాటర్ పోసి మళ్ళీ పాలు పోస్తే ఏంటంటే కింద అడుగంటకుండా ఉంటుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కింద నీళ్లు పోసేసి మళ్ళీ పాలు అనేవి పోసేసి ఇంకా లో ఫ్లేమ్ మీద అయితే పెట్టాను. ఇంకా టీ చేశాను కదా, సో టీ తాగుతూ కాసేపు ఇక్కడ తమ్ముడు నేను ఇంకా నదీం అయితే కూర్చొని కాస్త న్యూస్ అయితే చూస్తున్నాడు అనమాట. నదీం మరాఠీ న్యూస్ అయితే చూస్తున్నాడు. ఇంకా టీ తాగేసిన తర్వాత ఇక్కడ కిచెన్లో కూడా మాకు ఫ్యాన్ కనెక్షన్ అయితే ఉంది. సో ఇంకా ఆల్రెడీ హాల్లో బెడ్రూమ్లో అంటే ఒక బెడ్రూమ్లో వాళ్ళవే అంటే ఇంటి ఓనర్ వాళ్ళవే ఫ్యాన్స్ ఉన్నాయి. ఇంకా మన ఓన్ ఫ్యాన్స్ అయితే టూ ఉన్నాయి కదా, అందుకని చెప్పేసి ఒక చిన్న బెడ్రూమ్లో ఒకటి, దాని తర్వాత కిచెన్లో అంటే ఎండాకాలంలో అట్లా నేను కిచెన్లో పని చేసుకున్నప్పుడు అంటే పాత్రలు అట్లా తోముకుంటున్నప్పుడు వేడి అట్లా లేకోకుండా సో డాడీ అయితే ఇక్కడ కూడా ఫ్యాన్ తగిలించుకో అన్నాడు అనమాట. ఇంకా సర్లే పిలిపిద్దామంటే కన్నా ఏం వద్దు నేను తగిలిస్తాను అన్నట్లు తనే తగిలిస్తున్నాడు. లైక్ ఏంటంటే బయట కాస్ట్ వచ్చేసి ఒక ఫ్యాన్ తగిలియడానికి one fifty rupees two hundred అలా చార్జ్ చేస్తారనమాట. ఎందుకు అనవసరంగా మన చేతిలో పని ఉన్నప్పుడు మనం చేసుకుంటే మేలు కదా అన్నట్టు. ఇంకా డాడీ ప్రతిసారి ఇల్లు మారినప్పుడల్లా ఇట్లాంటి పనులన్నీ డాడీనే చేస్తూ ఉంటాడు. సో తనకి ఎంత పని చేతనవుతుంది అన్నట్లు తనైతే చేస్తూనే ఉంటాడనమాట. మమ్మీ కూడా అంతే, అసలు ఇంకా మొత్తం ఇల్లంతా సెట్ చేయడం కానీ చాలా అంటే కొంచెం అంటే పెద్దవాళ్ళంటే లైక్ ఏంటంటే వాళ్ళకి చాలా తెలుస్తాయి కదా, అంటే ఖర్చు ఎక్కువ చేయకుండా మినిమం ఖర్చులో ఎంత మనం పొదుపుగా వాడుకోవచ్చో అట్లా వాడే ఆలోచనలు అయితే ఉంటాయి కదా. సో మమ్మీ అట్లా అంత కిచెన్ కానీ ఇంకా బెడ్రూమ్ కానీ అన్నీ సెట్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడైతే మమ్మీ బ్రేక్ఫాస్ట్కి ఉగ్గానిను ఇంకా బజ్జీ చేద్దాం అనుకున్నాం అనమాట. సో ఉగ్గాని చేస్తా అంటే ఇంకా నేను తనకి అన్నీ కట్ చేసి ఇస్తున్నాను. సో ఇక్కడ ఒకరికొకరు సహాయం చేసుకుంటూ పనులు చేసుకుంటూ ఉంటే కినా గంట రెండు గంటల్లో అయిపోవాల్సిన పనులన్నీ హాఫ్ అన్ అవర్లోనే అయిపోతాయి. అదే అంటే ఇంట్లో చాలామంది ఉండి ఒక్కరే పని చేయాలంటే మాత్రము అది కాని పని, అంటే చేసే వాళ్ళకి చిరాకు వస్తుంది, చాలా ఇబ్బందిగా అన్నట్లు కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఎవరు లేనప్పుడు మనకైతే తప్పదు, మన పనులు మనం చేసుకోవాల్సిందే. ఇంకా అది ఇంకా ఇట్లా ఇంట్లో అందరు ఉన్నప్పుడు మాత్రం ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసేసుకొని గంట రెండు గంటల్లో పని చేసేసుకొని హాయిగా రెస్ట్ అయితే తీసుకోవచ్చు. ఇంకా ఫ్యామిలీ ఉన్నప్పుడు మంచిగా ఫ్యామిలీతో మాట్లాడుకుంటూ ఇంకా రెస్ట్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ రో అంటే ఆ పర్టికులర్ రోజు మండే అనుకుంటా. సో ఇంకా డాడీ వాళ్ళు సండే అలా వచ్చారు కదా, చెప్పాను కదా. సో ఇంకా మండే రోజు ఇంకా నా ఫిరోజ్కి కూడా పని ఉంది, అయితే మార్నింగే కదా. ఇంకా తను కూడా డాడీకి అయితే అది స్టూల్ వేసాం కదా, లైక్ ఏంటంటే నదీం వర్క్ చేసుకునే టేబుల్ ఉంటుంది కదా, సో ఆ టేబుల్ వేస్తే అది కదలకుండా తనైతే పట్టుకున్నాడు అనమాట. సో కదలకోకుండా తనైతే పట్టుకొని అట్లా ఒకరికొకరు సహాయం అయితే చేస్తూ ఉంటారు. నదీం అయితే ఇంకా చెత్త పడేసి పాలు తీసుకొని వచ్చి ఇంకా తనైతే వర్క్ కోసం అయితే కూర్చున్నాడు అనమాట. తనకైతే కాల్ ఉంటుంది మార్నింగ్ మార్నింగ్, అందుకని చెప్పేసి తనకైతే కాల్ కోసం కూర్చున్నాడు. ఇంకా మమ్మీ ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఇక్కడ నేను వచ్చేసి ఇంకా బట్టలు అయితే ఉతకడానికి వేస్తున్నాను అనమాట. ఇంట్లో రెండు బాల్కనీలు ఉన్నాయి కదా, సో ఒక బాల్కనీ వచ్చేసి డ్రై బాల్కనీ, ఇంకొక బాల్కనీ వచ్చేసి రెగ్యులర్ అనమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ అయితే ఫిట్ చేసుకున్నాను. వాషింగ్ మిషన్ ఫిట్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే ఇంకా ఫస్ట్ మార్నింగ్ బట్టలు వేసేస్తే ఇంకా బట్టలు అనేవి మనం మిగతా పనులు చేసుకున్నంత లోపల బట్టలు అనేవి వాష్ అయిపోతాయి కదా, ఇంకా ఆరేసుకోవచ్చు అన్నట్టు ఫస్ట్ వాషింగ్ మిషన్లో అయితే బట్టలు వేసేసి, ఇంకా ఇక్కడ ఏంటంటే ప్రతి రెంటెడ్ అపార్ట్మెంట్లో వెంటిలేషన్ కోసం అంటే మొత్తం చుట్టుపక్కల అపార్ట్మెంట్స్ ఉంటాయి కాబట్టి సో వెంటిలేషన్స్ తక్కువ ఉండ ఉంటాయి అన్నట్లు డోర్స్ కాకుండా ఇట్లా స్లైడర్స్ అయితే పెడతారనమాట. సో ఈ స్లైడర్స్ పెట్టడం వల్ల ఏంటంటే వెంటిలేషన్ అనేది బాగా వస్తుంది. సో చూడ్డానికి కూడా బాగుంటుంది. బట్ ఏంటంటే ఇట్లా దుమ్ము అదంతా చాలా ఎక్కువ ఫామ్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇక్కడైతే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇంకా ఇంటి ఓనర్లు కూడా మనకి జస్ట్ ఇంటి లోపల మాత్రమే క్లీన్ చేసేస్తారు, కానీ ఇంకా ఈ స్లైడర్స్ అవన్నీ క్లీన్ చేయరు కదా. అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఫస్ట్ చాలా దుమ్ము పట్టుండనమాట. ఇంకా అందుకని ఇంకా ఈ స్లైడర్స్ ఫస్ట్ అయితే ఒక పొడి అంటే నార్మల్ క్లాత్ తీసుకొని అయితే తుడిచేసాను. దాని తర్వాత ఇది గ్లాస్ కాబట్టి ఇంకా ఈ కాలిన్ అది వేసేసి అయితే క్లీన్గా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. అంతలోపు మమ్మీ అయితే అక్కడ బ్రేక్ఫాస్ట్ చేస్తుంది. ఇంకా ఇక్కడైతే ఈ స్లైడర్స్ అవి క్లీన్ చేసేసి ఇంకా ఆ క్లాత్ ఉంటుంది కదా, చాలా మట్టి మట్టి అయిపోయింది. ఇంకా క్లాత్ పిండేసి ఆరేయాలన్నట్టు ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళి ఇంక ఇక్కడైతే బేసిన్లో మొత్తం ఆ క్లాత్ అనేది పిండేస్తున్నాను అనమాట. సో ఏదైనా కానీ పని మార్నింగ్ మార్నింగే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఇంకా మార్నింగ్ చేసుకోలేదు అంటే మాత్రము చాలా లైక్ లేజీగా అనిపిస్తుంది అనమాట. అబ్బా చేద్దాంలే చేద్దాంలే అన్నట్టు. ఇంక ఇంట్లో అందరూ ఒక్కొక్కరు ఒక పని చేస్తుంటే మాత్రం ఇంకా ఎనర్జెటిక్గా అనిపిస్తుంది, చేయాలి చేయాలి అన్నట్టు అనమాట. ఇంక ఇక్కడైతే ఉగ్గాని అయితే చేసింది మమ్మీ. ఇంకా నేనైతే ఇక్కడ పకోడీ వేస్తున్నాను అనమాట. పకోడీ ఇక్కడ అంటే పూణేలో ఎక్క ఎలా వేస్తారనేది చూపిస్తాను. సేమ్ అంతే ప్రాసెస్ మనం వేసేలాగే ఉంటుంది. బట్ వీళ్ళు ఇక్కడ ఎక్కువ క్రిస్పీ అండ్ క్రంచీగా అయితే కనుక వీళ్ళకి నచ్చుతుంది అనమాట. అండ్ నదీంకి కూడా అలానే ఇష్టము. మెత్తని పకోడీ మనం చేసుకుంటాం కదా, అలా అయితే తనకి ఇష్టం ఉండదు. ఇంకా అందుకని ఎలా చేస్తాను అన్నది అయితే మీతో చిన్న రెసిపీ అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఉల్లిపాయలు ఉంటాయి కదా, ఇట్లా పొడువుగా సన్నగా అయితే కట్ చేసుకోవాలి. చాలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సన్నగా కట్ చేసుకోవాలని చెప్పేసి స్లైడ్ అంటే స్లైసర్ ఉంటుంది కదా, ఆనియన్ స్లైసర్, దాంట్లో అయితే వేయొద్దు, ఎందుకంటే మళ్ళీ మాడిపోతాయి అనమాట. అవి అయితే ఇంకా చాలా పలుచగా అయిపోతాయి కదా అంటే కట్ చేసినప్పుడు, అందుకని. సో ఇట్లా మనం చేత్తోనే బాగా సన్నగా కట్ చేసుకొని పచ్చిమిర్చి వేసేసి ఇంకా మొత్తం చేత్తో అయితే ఒకసారి అట్లా పిసికేయాలన్నమాట. అప్పుడు విడివిడిగా అయిపోతాయి. విడివిడిగా అయిపోతే పకోడీ అనేది చాలా బాగుంటుంది. ఇంకా దాని తర్వాత ఇందులో రుచికి సరిపడినంత ఉప్పు, ఇందులో మనం అనేది ఒక్క చుక్క వాటర్ వేయకోకుండా పకోడీ వేస్తారు. సో చాలా అంటే చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటుంది. అండ్ టేస్ట్ కూడా కాస్త డిఫరెన్స్ అనేది వస్తుంది మనం వేసుకునే పకోడీకి ఇక్కడ దొరికే పకోడీకి అనమాట. సో ఇందులో ఉప్పు వేసేసిన తర్వాత ఇంకా పసుపు, తర్వాత వాము. ఎప్పుడైనా కానీ పకోడీ వేస్తే మాత్రం వాము అనేది కంపల్సరీగా వేసుకోవాలి, ఇది అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే ఇంకా నార్మల్గా చెప్తున్నాను అనమాట. వాము వేస్తే ఏంటంటే మనం శనగపిండి అది వేస్తాం కాబట్టి డైజెషన్కి ఇబ్బంది లేకుండా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. అండ్ మనం ఎక్కువ ఆయిల్ పెట్టి డీప్ ఫ్రై చేస్తుంటాం కాబట్టి సో కొంచెం డైజెషన్ ప్రాబ్లం అలాంటివి లేకుండా వామ్ అనేది వేసుకోవాలన్నమాట. ఏదైనా కానీ డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు కొంచెం వామ్ వేసుకుంటే బెస్ట్. సో అది సో ఇంక ఇక్కడైతే వామ్ అయితే చేతిలోకి తీసుకొని నలిచి అయితే వేస్తున్నాను అనమాట. సో ఇంకా వామ్ వేసేసి మొత్తం మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలంటే అంతా పిసకాలన్నమాట. అట్లా పిసికేస్తే ఆనియన్స్లో ఉన్న వాటర్ అనేవి బయటకు వస్తాయి. సో అది సో that మనకి ఏంటంటే మనం ఎక్స్ట్రా వాటర్ అనేది వేయకుండా పెట్టేయచ్చు. అండ్ ఇంకా ఉప్పు కూడా వేసాం కాబట్టి సో మనకనేది వాటర్ అనేది ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. ఇలా ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. టెన్ మినిట్స్ పక్కన పెట్టుకుంటే ఏంటంటే కనుక వాటర్ అనేవి బాగా ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్ట్ అయ్యి మనకి ఒక చుక్క వాటర్ లేకోకుండా పకోడీ అయితే వేసేసుకోవచ్చు. సో ఇంక ఇక్కడ చూస్తున్నారా, నేను వీడియోలో చూపిస్తున్నట్లు ఇట్లా అయితే బాగా పీసేసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. కొత్తిమీర ఉంటే మాత్రం చాలా ఎక్కువగా కొత్తిమీర వేసి చేస్తే మాత్రం సూపర్గా ఉంటాయి పకోడీ. ఇంక ఇక్కడ కొత్తిమీర లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇంకా నేను సింపుల్గా అయితే వేస్తున్నాను. సైడ్ అయితే మమ్మీ ఇంకా ఉగ్గాని అయితే చేసేసింది. ఇంకా డీప్ ఫ్రై కూడా ఆయిల్ పెట్టేసుకున్నాను అనమాట. సో ఇంకా పొద్దున్నే లేచిన తర్వాత చాలా బిజీ బిజీగా ఉంటుంది కదా. ఇంక ఇంట్లో మనుషులు ఉన్నప్పుడు ఏంటంటే గిన ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అనేటివి అయిపోతాయి, ఎక్కువ టెన్షన్ లేకుండా హడావిడి లేకుండా అయిపోతాయి. అందరూ లైక్ ఏంటంటే అందరూ కూర్చొని ఒక్కరే చేయాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంక ఇప్పుడు మమ్మీ వాళ్ళు ఉన్నారు కదా, మమ్మీ అయితే అసలు ఖాళీగానే కూర్చోదు. తనకి ఒక వన్ డే ఖాళీగా కూర్చుంటేనే అబ్బా ఏదో ఒక పని చేయాలన్నట్లు తనకు ఉంటుందన్నమాట. సో అది అంటే పనులు మెయిన్ మెయిన్ బేసిక్ పనులు, ఎక్స్ట్రా పనులు లైక్ చాలా తవ్వి తవ్వి తీసి అంటే చాలా ఎక్కువగా డీప్ క్లీనింగ్ అని లేదంటే చాలా ప్రతిరోజు డస్టింగ్ అది ఇది అనేది అయితే ఏమి ఉండదు. టూ డేస్కి ఒకసారి డస్టింగ్ అలా చేసేసుకొని ఇంట్లో డైలీ డైలీ మాప్ అంటే టూ డేస్కి ఒకసారి మాప్ అలా పెట్టేసుకొని క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ కూడా ఇంట్లోని ఎప్పుడు ఊడ్చొద్దు. సో ఎక్కువ ఊడుస్తున్నా క్లీన్ చేస్తున్నా కూడా మనకు అంటే అంత లైక్ ఇంట్లో ఇది అనేది ఉండదు అనమాట, బరకత్ అంటారు కదా. సో అదనేది ఎక్కువ ఉండదు. ఎక్కువ క్లీన్ కూడా చేయొద్దని మమ్మీ అయితే చెప్తుంది అనమాట. రుద్దిందే పదిసార్లు రుద్ది, కడిగిందే పదిసార్లు కడగడము ఇట్లా కూడా చేయొద్దు. జస్ట్ మనం క్లీన్గా హైజీన్గా పెట్టుకుంటే సరిపోతుందని అయితే చెప్తుంది. ఇంకా అదనమాట. ఇంకా ఇక్కడైతే చూస్తున్నాను కదా, ఇంకా నేను ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత వాటర్ అయితే వస్తాయన్నమాట, కొంచెం బయటకైతే ఎక్స్ట్రాక్ట్ అవుతాయి. సో అందులో మనం వచ్చేసి శనగపిండి కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. ఇందులో శనగపిండి కూడా ఎక్కువ అయితే పట్టదు, సో కొంచెమే పడుతుంది అనమాట. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం శనగపిండి వేసేసుకొని వాటర్ అనేది ఒక్క చుక్క కూడా వేయలేదు, చూస్తున్నారు కదా. అండ్ నేను పకోడీలలో సోడా పొడి కూడా వేయను, నాకు అసలు నచ్చదు అనమాట. అంటే హెల్త్కి కూడా మంచిది కాదు కదా. సో అది ఇంకా ఇక్కడ అంతా కలిపేసుకొని పెట్టేసుకొని ఇంకా డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకున్నాను. ఇంకా అందరికైతే నది మమ్మీ చేసింది. ఇంకా నదీంకి కొంచెం ఆయిలీగా అట్లా చేయాలి కాబట్టి నదీంకి కొంచెం నేను కానీ టమాటోస్ ఎక్కువ అయితే వేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా అంతలోపు ఆయిల్ అయితే డీప్ ఫ్రై సారీ ఆయిల్ అయితే కాగిపోయింది అనమాట. ఇంక ఇక్కడ నేను చూపిస్తున్నట్లు పకోడీ అయితే వేసేసుకోవడమే. అంతా ఇట్లా డ్రాప్ చేసేస్తే అంత ఈజీగా అయితే ఇంకా పకోడీ వే వేసేసేయచ్చు అనమాట. సో అది తర్వాత ఇంకా నదీం కోసం ఇట్లా కొంచెం క్రిస్పీగా పకోడీ వేస్తాను. దాని తర్వాత డాడీకి ఇంకా మమ్మీకి మాకైతే నా మెత్తం పకోడీ అయితే ఇష్టం అనమాట. ఇంకా సో ఇంకొంచెం శనగపిండి కలిపి సో మెత్తగా పకోడీ అయితే వేసేసుకుంటాం అనమాట. సో అది ఇంకా పనులన్నీ మాకైతే ఆల్మోస్ట్ నైన్ నైన్ థర్టీ లోపలే కంప్లీట్ అయిపోయి ఇంకా ఎవరి పనులలో వాళ్ళైతే కూర్చున్నారు. నదీం ఆఫీస్ పనులలో కూర్చున్నాడు, ఇంకా ఫిరోజ్ కూడా నా తమ్ముడు, సో తను కూడా ఆఫీస్ వర్క్ అయితే కూర్చున్నాడు అనమాట. ఇంకా డాడీ కూడా స్నానం అది చేసేసి బ్రేక్ఫాస్ట్ అయితే తినేసి ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుంటారనమాట. ఇంకా మమ్మీ డాడీ మళ్ళీ తర్వాత ఆఫ్టర్నూన్ లంచ్ ఇంక ఇవంతా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటాయి. కానీ ఏంటంటే ఫ్యామిలీ మొత్తం కలిసి చేసుకుంటే పనులు ఎంత ఈజీగా అయిపోతాయి అని చెప్పడానికి ఈ వీడియో అయితే షేర్ చేశాను. ఇంకా ఇక్కడైతే పకోడీ ఫ్రై అయిపోయింది, ఇంకా ప్లేట్లోకి అయితే తీసేస్తున్నాను అనమాట. సో అక్కడ సైడ్కి చూస్తున్నారా, ఉగ్గాని కూడా రెడీ అయిపోయింది. ఇలా మా బ్రేక్ఫాస్ట్ ఉగ్గాని వడ రాయలసీమ చాలా ఫేమస్, ప్రతి రెండు రోజులకు ఒకసారి చేస్తూనే ఉంటామన్నమాట. అంత టేస్టీగా అంత బాగుంటాయి. అంటే ఎప్పుడు పకోడీ అయితే చేయము, కానీ ఏంటంటే నదీంకి పకోడీ లేకుండా ఉగ్గాని అయితే తినడు అనమాట. అందుకని చెప్పి తన కోసం ఇంక ఈ మధ్య అలవాటు అయిపోయింది. ఇంకా ఉగ్గాని చేస్తే తప్పకుండా పకోడీ అయితే ఉండాల్సిందే. సో చూస్తున్నారా ఎంత బాగా వచ్చిందో పకోడీ, చాలా క్రిస్పీగా క్రంచీగా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఈ ఈ రోజుతో వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.